జై శ్రీరామ్. దేవీ పురాణంలో ఒక వాక్యం చెప్పబడింది. ఏమిటి అంటే, విష్ణు పూజా సహస్రాణి శివ పూజా శతాని చ అంబికా చరణార్చాయాః కళాం నార్హంతి షోడశీం. దీని అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వేల కొలది విష్ణు పూజ కావచ్చు, లేదా వేల కొలది శివ పూజ కావచ్చు, ఇవేమీ అమ్మవారి పాదార్చనలో పదహారవ భాగానికి కూడా చెందవు అని దీని అర్థం అన్నమాట. అంటే ఆ జగన్మాత పాదార్చన ఎంత విశేషమైన ఫలితాన్ని ప్రసాదిస్తుందో అర్థం చేసుకోండి. కావున గృహిణులు ఎప్పుడూ కూడా లలితా సహస్రనామ పారాయణ సౌమంగళ్యం కొరకు ఎప్పుడూ పారాయణ చేస్తూ ఉండండి. ఇలాంటి.